Mangalagiri Nancharamma ప్రాంగణంలోని శ్రీ భావన ఋషి స్వామివార్ల ఆలయంలో చిల్లపల్లి అమరయ్య సేవా ట్రస్ట్ శంకర్ నేత్రాలయ ఆధ్వర్యాన ఉచిత నేత్ర వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో M L C Murugudu Hanumantharao, A P M S I D C chairman Chillapalli Srinivasarao, నాయకులు గంజి చిరంజీవి, దామర్ల కుబేరస్వామి, నిర్వాహకులు చిల్లపల్లి నాగ తిరుమలరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
శంకర్ నేత్రాలయ యుఎస్ఏ ప్లస్ శంకర్ నేత్రాలయ చెన్నై వాళ్ళతో పేరపై ఈ ఈవెంట్ చేస్తున్నామండి. సో ఇదేంటంటే ten days event, five days అంతా చెక్ చెకప్ చేస్తారు. తర్వాత ఫైవ్ డేస్ ఆపరేషన్స్ చేస్తారు. లైవ్లో ఆపరేషన్స్ ఇక్కడే చేస్తారండి. So we have bus buses ఉన్నాయి. బయట చూస్తే శంకర్ నేత్రాలయ వాళ్ళ బస్సెస్ ఉన్నాయి. ఆ బస్సెస్ అనేవి సర్జికల్ యూనిట్ వెహికల్స్ అవి. సో లైవ్లో ఆపరేషన్స్ చేస్తారు. సో ఎవరికైతే ఆపరేషన్స్ రిఫర్ చేస్తారో వాళ్ళకి లైవ్లో ఇక్కడే ఆపరేషన్స్ చేస్తారు. సో కొన్ని కాంప్లికేటెడ్ కేసెస్ ఉంటే ఇక్కడ చేయని వాళ్ళకి చెన్నై రిఫర్ చేస్తారు. సో చెన్నైలో ఆపరేషన్ ఖర్చు, హాస్పిటల్, ఫుడ్ మొత్తం అంతా వాళ్ళే చూసుకుంటారండి. It's free for everyone. Only charges పెట్టుకొని చెన్నై వెళ్తే సరిపోతుంది. అక్కడ హాస్పిటల్ ఛార్జెస్ ప్లస్ మొత్తం అంతా will be taking care by Shankar Netralaya and Chillapalli Amarayya Seva Trust.
అంటే జనరల్గా చాలామంది సేవా సంస్థలు చేస్తారు, కానీ సొంతంగా తన ఖర్చులతో వాళ్ళ ట్రస్ట్ ద్వారా ఈ రోజున దాదాపు ఐదు నుంచి వారం రోజుల పాటు మన mangalagiriలో ఇక్కడ చేయడం ఈ ట్రస్ట్ ద్వారా. దేనికంటే ఇది నాలుగో క్యాంపు, దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు. వారు వృత్తిరీత్యా అమెరికాలో స్థిరపడ్డ వారి నాన్నగారి జ్ఞాపకార్థం ఒక ట్రస్ట్ స్థాపించి, నేను మాకు ఎప్పటి నుంచో సుపరిచితులు అమరయ్య గారు, మా ఇంటికి అట్లా కూడా వస్తూ ఉండేవాళ్ళు. నయనం ప్రధానం అని కంటికి ఎక్కడో చాలా వరల్డ్ క్లాస్ ఎండిడీస్ ఉన్నటువంటి శంకర్ నేత్రాలయ వారి ద్వారా ఇక్కడ మనందరికీ ఉచితంగా చేయించడం నిజంగా వారిని ప్రత్యేకంగా మాది మెడికల్ డిపార్ట్మెంట్ కానీ అలాగే పెద్దలు మా అందరి తరఫున వారి ప్రత్యేక అభినందనలు తెలుపుతూ ఉన్నాను. అలాగే ఆయన ముందుకొచ్చిన దానికి ఇక్కడ మన కళ్యాణ మండపం వ్యవస్థాపకులు కూడా సహకరించి దీన్ని కూడా ఫ్రీగా ఇవ్వటం.
చిల్లపల్లి అమరయ్య సేవా ట్రస్ట్. అమరయ్య గారిని గురించి అందరు చెప్పారు. ఒక సామాన్యమైనటువంటి కుటుంబంలో ఉండి ఆయన కూడా ప్రతి ఇంటికి తిరిగి డిపాజిట్లు వేస్తూ సేవా కార్యక్రమమే అది కూడా అలాంటి కార్యక్రమం చేసేవాడు. ప్రతి ఒక్కళ్ళకి చిరపరిచితుడు. ఆ తర్వాత మరి నాగతిరుమలరావు గారు కూడా ఇది నాలుగవ శిబిరం, నాలుగు అంటే మూడు ఇలాంటి కార్యక్రమాలే ఆయన చేయటం జరిగింది ఉచితంగా.
ఎడ్యుకేషన్ పిల్లల చదువుల కోసం ఒక సంవత్సరం, మొట్టమొదట కంటి వైద్యాన్ని గురించి కూడా ఒక సంవత్సరం, ఆ తర్వాత హార్ట్కు సంబంధించినటువంటి చికిత్సల కోసం ఒక సంవత్సరం, ఇట్లా ఆయన ఈ సంవత్సరం కూడా మరి ప్రధానమైనటువంటిది ఏంటంటే శుక్లం తీయించుకున్న శుక్లాలు ఉన్నటువంటి వాళ్ళ కోసం ఈ రోజున పెట్టినటువంటి ఈ వైద్య శిబిరం. సహజంగా సామాన్యమైనటువంటి ప్రజల్లో కన్ను ప్రధానమైన అప్పటికి కూడా ఆఖరి వరకు అస్సలు కనపడపోయినంత వరకు నెట్టుకుంటానే వెళ్తూ ఉంటారు. ఎవరైనా ఆపరేషన్ చేయించుకుందామంటే కొంతమందికి ఆర్థిక పరిస్థితులు, ఆరోగ్యం కుదరక కానీ, షుగర్ ఉండి కానీ, ఇవన్నీ కూడా రకరకాలైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. ఏది ఉన్నప్పటికీ కూడా జరిపి జరిగి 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 ఆఖరికి కనపడనంత వరకు కూడా ఇబ్బందులు పడేటటువంటి వాళ్ళు నేను చాలామందిని చూశాను.